Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. 100% నూటికి కోటికి స్పెషల్ టచ్ ఉన్న ప్రోగ్రామ్. ఎందుకంటే ఇప్పుడు మనతో పాటు ఉన్న గెస్ట్ చూశారుగా, ఇన్ అండ్ యాజ్ Pellikani Prasad. ఎవరు? సప్తగిరి. నిజంగానే ఈ మధ్య రోజుల్లో సప్తగిరిలు ఎక్కి సప్త సముద్రాలు దాటినంత పనిచేసి అంత కమిట్మెంటు అంత డెడికేషన్తో మళ్ళీ అందరికీ ఆశ్చర్యం కలిగే రీతిలో ఈ పెళ్లికాని ప్రసాద్ సినిమాతో మళ్ళీ ప్రేక్షకుల ముందుకు వస్తున్న సప్తగిరికి మీ అందరి తరఫున స్వాగతం పలుకుతున్నాను ఈ ఇంటర్వ్యూకి. Welcome Saptagiri గారు, welcome.
Nagendra అన్న, లవ్ you అన్న. మీరు నా ఇంట్రడక్షన్ ముందు మీరు ఇచ్చిన బూస్టప్ నిజంగా.
నిజమే, ఎందుకంటే because I been watching. ఇప్పుడు నేను చూస్తున్న దాంట్లో లాస్ట్ పిక్చర్ నుంచి ఇప్పటి వరకు నువ్వు బిగబెట్టిన ఆ ఊపిరి, అంటే అంత డెడికేటెడ్గా లీనమైపోయి అందులో అసలు సప్తగిరి ఎక్కడున్నాడంటే అవుట్ ఆఫ్ కాలింగ్ ఏరియా, సప్తగిరుల తర్వాత ఉన్నాడన్న టైపులో ఎవరికీ కనిపించకుండా వినిపించకుండా అంత డెడికేటెడ్గా మళ్ళీ సినిమాతో బయటకు వచ్చావు చూడు. That is an extraordinary spell నీ ఈ కెరీర్ ఈ స్టేజ్లో. నువ్వు అసలు ఈ సినిమా ఏంటి, నువ్వేంటి అని అడిగే ముందు ఈ క్యారెక్టర్ని నువ్వు ఎందుకు ఎంచుకున్నావు, అసలు ఈ క్యారెక్టర్లో నీకు కనిపించిన మజా ఏంటి? ఎందుకంటే కొట్టాలి అన్న నీ పంతం నాకు తెలుసు, కొట్టాలి అన్న పంతం, అంత పంతాన్ని నిన్ను అంతలాగా నిన్ను విస్మయపరిచిన ఈ క్యారెక్టర్ ఏంటి అసలు?
అంటే ఏ లేదన్నా, ఒక 10 yearsగా మీరు ఒక సప్తగిరిని చూశారు, ఎన్నో హిలేరియస్ క్యారెక్టర్లు చేసాం కమెడియన్గా. సో అలా చేసి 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 నాలో ఇంకా డిఫరెంట్ ఎమోషన్స్ ఉన్నాయి, మిగిలిన కూడా నేను చేయగలనని నా పైన నాకు ఎప్పుడు నమ్మకం. ఆ దావలో ఎంచుకునేదే, ఆ దారిలో ఎంచుకునేదే సప్తగిరి ఎక్స్ప్రెస్, సప్తగిరి ఎల్ఎల్బి. దాంట్లో ఎమోషన్స్ వర్కౌట్ అయినాయి, సెంటిమెంట్ వర్కౌట్ అయింది, అన్నీ వర్కౌట్ అయినాయి.
అవును,
సో మళ్ళా కమెడియన్గా ఎంతకాలం ముందుకు నడుస్తాం? అది ఏదో 10 సినిమాలకి 15 సినిమాలకి పేలే ఒక క్యారెక్టర్తో నిరంతరం మళ్ళీ జీవన పోరాటం సాగించాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఇంకా మనం ఏదో చేయగలం అని నా పైన నమ్మకం. ఆ నమ్మకంతోనే ఆ 2 సినిమాలు చేసి ప్రూవ్ చేసుకున్నాను. ఆ తర్వాత కరోనా వచ్చింది, దాని బిఫోర్ దాని తర్వాత మళ్ళీ కమెడియన్గా నేను సాగినప్పటికీ నేను అనుకున్న క్యారెక్టర్లు నాకు పల్ల పెద్ద సినిమాలు చేసినా కూడా అంతగా నాకు అంటే ఆ సినిమాలు ఎంత స్పేస్ రావాలో అంత స్పేస్ వచ్చింది తప్పిస్తే నాకు పర్సనల్గా అది ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా ముందుకు నడవడానికి మళ్ళీ నాకు కొంచెం ఉపయోగపడట్లే.
ఉపయోగపడట్లేదు అది.
సో అటువంటి క్యారెక్టర్లకు మళ్ళీ ట్రై చేస్తూనే ట్రై చేస్తూనే ఉన్న సమయంలో పెళ్లిగాని ప్రసాద్ మంచి కుర్రోళ్ళు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్, అప్పుడే పాస్ అయ్యి అరే అన్న అయితే సరిపోతాడు. వీళ్ళందరూ ఈ సినిమా చేసిన డైరెక్టర్ కావచ్చు, రైటర్స్ కావచ్చు, వాళ్ళు ఇంజనీరింగ్ చేసేటప్పుడు మా ప్రేమగా చిత్రం, లవర్స్, ఈ ఎక్స్ప్రెస్ రాజా అండ్ మనం జాదుగాడు, ఈ సినిమాలో అన్నీ చూసి మీరు మా ఫేవరెట్ కమెడియన్ అన్న, మిమ్మల్ని ఇన్నాళ్ళు అలా చూసాం, ఇప్పుడు మిమ్మల్ని ఇలా చూస్తాం, మీరు కామెడీ చేయకండి, మీ చుట్టూ ఉన్న ఏడు క్యారెక్టర్లు కామెడీ చేస్తాయి, అది సినిమాకి ఎంతో ప్లస్ అవుద్ది, మీరు జస్ట్ మీరు ఎంజాయ్ చేయండి మాతో పాటు అని చెప్పి ఈ సినిమా డైలాగ్ రాసిన అఖిల్ వర్మ కావచ్చు, కథ ఇచ్చిన లోహిత్ అన్న అఖిల్ వర్మ కావచ్చు, డైరెక్టర్ అభిలాష్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ ఏంటంటే దాదాపు మనకన్నా ఒక 10 years juniors, ఈ జనరేషన్ సంబంధించిన వాళ్ళు. వీళ్ళు చెప్పిన కథ నన్ను నిజంగా చాలా మెస్మరైజ్ చేసింది. నా బాడీ లాంగ్వేజ్ని మార్చడానికి ఉపయోగపడింది వాళ్ళు చెప్పిన కథ. సో నాకు చాలా టెంప్టింగ్ అనిపించింది క్యారెక్టర్ చేయడం. తప్పకుండా చేద్దాం బ్రదర్, మీరు ఎలా చెప్తే అలా చేస్తారని చెప్పి ఈరోజు దీనికి ఇంతవరకు కార్యరూపం దాల్చింది. ఈరోజు మీ ముందు కూర్చునేంత స్థాయికి సినిమా వచ్చింది. ప్లస్ ఈ సినిమాకి అన్నీ మాకు పాజిటివ్గానే జరిగాయి. అంటే ఈ సినిమా ఫస్ట్ ఈ కథ వినింది మారుతి అన్న విన్నాడు. మారుతి అన్న విని దీనికి కర్త కర్మ క్రియ అండాదండా నేనుంటా, ఈ సినిమా నువ్వు చేయాలి. అయ్యో మీరు చెప్పడం నేను చేయకపోవడమా, అలా చేయడం. చేసిన తర్వాత టోటల్ ఫస్ట్ కాపీ తీసుకెళ్ళి మారుతి అన్న ఇంట్లో హోమ్ థియేటర్లో వేసాం. చూసిన తర్వాత ఎక్స్ట్రాడినరీగా ఉంది సినిమా. ఈ సినిమాని నీ ఫ్రెండ్ అనిల్ రావిపూడికి చూపించి ఇమ్మీడియట్గా ఈ సినిమా రిలీజ్ చేయాలంటే నీకు ఎస్వీసీ బ్యానరే కావాలి. నేను కూడా ఎస్వీసీలోనే పుట్టాను. సో అనిల్ అడిగితే ఇమ్మీడియట్గా సినిమా చాలా బాగుందని చెప్పి శిరీష్ సార్కి చూపించాను. శిరీష్ సార్ చూసిన వెంటనే రాజ్ సార్కి చెప్పి, రాజ్ సార్కి చూపించి దీనికి అన్నీ మేము ఉన్నాం, మా బ్యానర్లో రిలీజ్ చేసుకోదగ్గ అద్భుతమైన సినిమా అవుతుంది ఇది, మేము ఉన్నాం, మేము పబ్లిసిటీ స్టార్ట్ చేయండి అని ఎస్వీసీ బ్యానర్లో, అంటే నేను పుట్టిన బ్యానర్లో రిలీజ్ చేసుకునేంత స్థాయికి సినిమా వచ్చింది.
అదే ఎస్విసి రిలీజ్ అని చాలా ప్రెస్టీజియస్గా పెట్టారుగా పోస్టర్ మీద.
రిలీజ్ పెట్టాం కరెక్ట్ యాప్ట్. సంక్రాంతికి వస్తున్నాం తర్వాత అంత ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఈ సినిమా నాకు వర్కౌట్ అయిందని అంత బలంగా నమ్ముతున్నా.
అదే సంక్రాంతికి వస్తున్నాం టైటిల్ ఇది, అది ఇది సంక్రాంతి తర్వాత వస్తున్నాం, ఇది
తర్వాత ఉగాదికి వస్తున్నాం, మార్చిలో వస్తుంది, ఇది కూడా సంక్రాంతికి రావాల్సింది,
మరో సంక్రాంతి కావాలి.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.